హాయ్ అండి, నాది సాయిరామ్ తెలుగు టాప్ 5 ఛానల్. ఈరోజు వచ్చేసి రాజీవ్ యువ వికాస్ స్కీమ్ కింద ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఎవ్వరు తొందరపడి meeseva కైతే ఉరకద్దు. నేను చెప్పేటి మీ దగ్గర ఉన్నాయి అంటే మాత్రమే వెళ్ళండి, మీ టైం వేస్ట్ చేసుకోవద్దు. ఎందుకంటే application అనేది ఏప్రిల్ 5th వరకు మాత్రమే ఉంది. కాంగ్రెస్ ఎందుకు ఇది పెట్టింది స్కీమ్ అనేది మీకు ఇప్పుడు అర్థమవుతుంది. ఫస్ట్ మీ ఆధార్ కార్డు ఉండాలండి. సెకండ్ మీరు రేషన్ కార్డు ఉండాలి మీకు. థర్డ్ ఇన్కమ్ సర్టిఫికేట్, అది ఈ ఇయర్ది మాత్రమే ఉండాలి, 2025 ఆర్ లేదు అంటే 2024 మార్చి. ఇప్పుడు ఏ డేట్ అయితే ఉన్నదో ఆ డేట్ అయిపోయిన వాళ్ళ నుంచి, అంటే మీరు ఏప్రిల్లో చేయించుకుంటే మాత్రము 2024ది ఈ ఇయర్కి యూజ్ అవుతుంది. అదే మీరు మార్చిలో లాస్ట్ ఇయర్ చేయించుకుంటే, అది మీరు 18వ తారీఖు 19వ తారీఖు చేయించుకుంటే ఇప్పుడైతే ఎక్స్పైరీ అని చూపిస్తుంది మీరు application పెట్టుకుంటా అంటే. సో నేను ఏమంటున్నా అంటే ప్రజెంట్ లేటెస్ట్ ఇయర్ది 2025ది ఉంటే మాత్రం మీకు బెస్ట్ అండి. ఇది మీరు మీ పేరు కొట్టగానే ఫామ్లో first Aadhaar linked mobile number అనేది అయితే అడుగుతుందండి. మీరు ఆధార్ నెంబర్ టైప్ చేయగానే మీకు రేషన్ కార్డు ఉండేది ఉంటే రేషన్ కార్డ్ నెంబర్ అక్కడ డిస్ప్లే చూపిస్తుంది. అర్థమైందా? అక్కడ డిస్ప్లే చూపిస్తుంది. ఒకవేళ మీకు రేషన్ కార్డు లేకుండా వెళ్ళి అప్లై చేస్తే ఈ ఆధార్ నెంబర్తో సంబంధించి ఎలాంటి రేషన్ కార్డు లింక్ అయితే లేదు, మీరు ఈ స్కీమ్ కింద అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు అని చెప్పి అక్కడనే మెసేజ్ అయితే వస్తుందండి. ఇంకొకటి పిఎఫ్, ఎవరైతే ప్రైవేట్ ఎంప్లాయీస్ తక్కువ జీతం ఉన్న వాళ్ళకి మాత్రమే పిఎఫ్ అయితే ఉంటుందండి. మేబీ 15,000 శాలరీ ఉన్న వాళ్ళకి అండ్ 18,000 శాలరీ ఉన్న వాళ్ళకి. ఇప్పుడు యాక్చువల్లీ 30,000 హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే 30,000 to 35,000 ఉన్నా కూడా అద్దె ఇంట్లో ఉన్న వాళ్ళకి ఏ మాత్రం కూడా అవి సరిపోవండి, ఒక పాప ఒక బాబో ఉన్న వాళ్ళకి. ఇప్పుడు నీకు పిఎఫ్ 15,000 జీతానికో 12,000 జీతానికో 8,000 జీతం వాళ్ళకి కూడా వస్తుంది. పిఎఫ్ ఉంటే ఈ స్కీమ్ అప్లై చేసుకోవడానికి రాదట. అర్థమైందా అండి? అంటే ఇక్కడ లక్షల మంది కొట్టుకవేళ్ళు. వాళ్ళు అనుకుంటారు ఏంటి, నేను తక్కువ జీతంతో చేస్తున్నా, ఈ స్కీమ్లో అప్లై చేసుకుంటే నేను ఓన్గా ఏదైనా పెట్టుకోవడానికి ఉంటుంది, నా దగ్గర ఇప్పుడు లక్షలు లక్షలు లేవు, గవర్నమెంట్ నుంచి నాకు ఒక 2 లక్షలైనా రాకపోతాయా, అప్లై చేసుకుందామని ఉరికిళ్ళండి meesevaki. అక్కడ పిఎఫ్ది అంటే మీరు అక్కడ అప్లై చేసేటప్పుడు మీ యూఏఎన్ నెంబర్ అయితే వాళ్ళకి తెలిసిపోతుంది. అర్థమైందా? పిఎఫ్ అకౌంట్ నెంబర్ అనేది వాళ్ళకి తెలిసిపోతుంది. సో మీకు పిఎఫ్ ఉంటే ఈ స్కీమ్ రాదు. లేటెస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ లేకున్నా మీకు ఈ స్కీమ్ రాదు. రేషన్ కార్డ్ లేకున్నా మీకు ఈ స్కీమ్ అయితే రాదు. ఇప్పుడు ఆలోచిస్తామండి, అసలు ఈ స్కీమ్ దేనికోసం పెట్టిల్లు? అసలైన నిరుద్యోగుల కోసం పెట్టుంటే నువ్వు అందరికీ రేషన్ కార్డులు ఇచ్చిన తర్వాత ఈ స్కీమ్ పెట్టాలి. లేదు అని అంటే ఇన్కమ్ సర్టిఫికేట్ లాస్ట్ 2 ఇయర్స్ ఉన్న వాళ్ళదైనా 3 ఇయర్స్ ఉన్న వాళ్ళదైనా కూడా నువ్వు తీసుకోవాలి. నువ్వు తీసుకోలేదు అంటే ఇప్పుడు ఇన్కమ్ జనరేట్ దేనికైతుంది? ఇప్పుడు ప్రతి ఒక్కరు ఊరుకుతారండి. అంటే రెన్యువల్ ఇన్కమ్ లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో meeseva కు పోయి ఫస్ట్ రెన్యువల్ చేయించుకుంటారు. అట్లా ఎంతమంది, ఎన్ని లక్షల మంది ఇప్పుడు రెన్యువల్ చేయించుకోవడానికి వెళ్తారు, వాళ్ళకి అది ఇన్కమే కదా. ఇప్పుడు రేషన్ కార్డులు ఇవ్వలేదు, ఇక్కడ సగం ఇన్కమ్ వాళ్ళకి మినిగినట్టే కదా. ఇప్పుడు ఏవైతే రుణాలు మంజూరు చేయడానికి మా దగ్గర అమౌంట్ ఉన్నాయని మాట్లాడుతున్నారో 10 లక్షల మంది దాదాపు 10 ఏళ్ల ముందు అప్లై చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఆల్రెడీ ఇప్పుడు 30 నుంచి 40 లక్షల మంది ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత అప్లై చేసుకున్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళ దానిలో సగం నిరుద్యోగులే ఉన్నారు. మరి వీళ్ళ పరిస్థితి ఏంటి? నువ్వు 21 సంవత్సరం నుంచి 55 సంవత్సరాల వరకు పెట్టినప్పుడు మరి పెళ్ళయి కొత్తగా కాపురం పెట్టుకున్న వాళ్ళు ఏం చేస్తారు? తల్లిదండ్రుల దాంట్లోకి వెళ్ళి ఆధార్ కార్డు, ఇప్పుడు రేషన్ కార్డు ఏదైతే ఉన్నదో అది డిలీట్ చేయించుకుంటారు. అప్పుడు ఆధార్ కార్డుతో లింక్ అయిపోయింది, అది కూడా వెళ్ళిపోతుంది కదా. ఇప్పుడు వాళ్ళకి రాలేదు, పిల్లల్ని యాడ్ చేపిస్తామని చెప్పి రేషన్ కార్డులో వాళ్ళ పేర్లు యాడ్ చేపిస్తే రాలేదు, అన్నీ పెండింగ్లో పడిపోయినాయి. ఇప్పుడు ఇలాంటివి పెట్టేసి నువ్వు లక్షల మందిని జరిపినట్టే కదా. ఇక్కడ నువ్వు ఇచ్చిన టైం ఏంది, నువ్వు application పెట్టుకోవాలనుకున్నది అసలు అందులో చూపించేది ఏంటి? రేషన్ కార్డు లేకున్నా, ఇన్కమ్ సర్టిఫికేట్ లేకున్నా, పిఎఫ్ అకౌంట్ ఉన్నా కూడా మీకు ఈ స్కీమ్ రాదు అని అంటే నువ్వు ఎందుకు పెట్టినావు ఈ స్కీమ్ అనేది? ఎందుకు పెట్టినావు? ఇప్పుడు రెన్యువల్ చేయించుకోవాలనుకుంటే నువ్వు ఇప్పుడు వెళ్తావు, 5వ తారీఖు వరకు టైం ఇచ్చిండు, ఇప్పుడిప్పుడే అందరికీ తెలుస్తుంది. 17వ తారీఖు స్టార్ట్ అన్నారు కానీ 17వ తారీఖు application ఓపెన్ కాలేదు, 18 నుంచే స్టార్ట్ అయింది. meeseva లో ఇట్లా లైన్లు ఇట్లా లైన్లు పడి నిల్చున్నారు బయట. ఎందుకంటే వాళ్ళకి ఎవ్వరికి కూడా ఇన్కమ్ సర్టిఫికేట్ లేటెస్ట్ లేవు, చాలా ఇయర్స్ ముందు ఉన్నాయట. వాళ్ళందరికీ రావడానికి 10 to 15 days ఈజీగా పడుతుందండి. అందులో సగం మంది రిజెక్ట్ చేస్తారు, అంటే మీకు ఇన్కమ్ ఇంతే ఉన్నదా, నిజమా కాదా, పాన్ కార్డు ఏదో ఒకటి చూసి. ఇంకొంతమంది వచ్చేసరికి ఇంకో 10-15 రోజులు అవుతుంది, అప్పుడు ఈ notification కి సంబంధించిన డేట్ కూడా అయిపోతుంది. ఇట్లా కూడా సగం పోతారు. ఇన్కమ్ సర్టిఫికేట్ కోసం పెట్టిన అమౌంట్ వీళ్ళకి వెళ్ళిపోతుంది, వీళ్ళకి మాత్రం స్కీమ్ రాదు. అసలు ఎవరైనా చెప్పడానికి ఒక ఆప్షన్ ఉండాలి. ఇప్పుడు స్కీమ్ అని పెట్టిండు, నీ గ్రీవియన్స్ పెట్టుకోవడానికి ఏదైనా ఛాన్స్ ఇవ్వాలి కదా, అది కూడా లేదు ఇక్కడ. ఇంకా ఇక ప్రతి ఒక్కరు ఇప్పుడు ఎవరైనా అప్లై చేసుకున్నారు లేటెస్ట్ ఇన్కమ్ తోటో లేక లేదు స్కీమ్ ఇది అప్లై చేసుకున్నాం, వాళ్ళది ఓకే అయింది. పక్కన ఉన్న వాళ్ళు అనుకుంటారు కదా, అసలైన నిరుద్యోగిని నేను, అసలు నేను ఓన్గా పెట్టుకోవాలనుకుంటే నా దగ్గర డబ్బులు లేవు, ఏదో చాలీ చాలని జీతంతో నేను పొద్దున పోయి సాయంత్రం వరకు పని చేసుకొని వస్తున్నా, నాకేమైనా గవర్నమెంట్ నుంచి రాకపోదా, వీళ్ళు స్కీమ్ అని ఏదో subsidy 80% 90% అని చెప్పి ఇచ్చిళ్ళు అని ఎంతో సంతోషంతో అయితే ముందుకెళ్ళిళ్ళండి.
ఇక్కడ ఏం జరుగుతుందంటే 100ల 20% మందికి కూడా రాదండి ఈ స్కీమ్. నేను ఇప్పుడు చెప్తున్నాను కదా, 20% మెంబర్స్కి కూడా రాదు ఇది. ఎందుకంటే రేషన్ కార్డు లేని వాళ్ళే 50% మెంబర్స్ ఉన్నారు. ఇన్కమ్ సర్టిఫికేట్ జనరేట్ రెన్యువల్ చేసుకుని వాళ్ళు సగం మంది ఉన్నారు. ఇక ఈ స్కీమ్ గురించి వాళ్ళే మాట్లాడాలి. ఇది మీరు ఎంతమందికి ఫార్వర్డ్ చేయాలనుకుంటే అంతమందికి ఫార్వర్డ్ చేయండి. ఎవరైతే రేషన్ కార్డు లేదు, మాది లేటెస్ట్ ఇన్కమ్ లేదు, మాకు పిఎఫ్ అకౌంట్ ఉంది అన్న వాళ్ళందరూ
కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి అండి. ఈ మెసేజ్ అనేది చాలామందికి వెళ్ళిపోవాలండి. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో, అంటే జాబ్ అనేది ఇప్పుడు 21 నుంచి 55 ఇయర్స్ అని చెప్పి ఎవరైతే చెప్పారో, అంటే పిఎఫ్ వస్తే 15,000 జీతం ఉన్న వాళ్ళకి అంటే జాబ్ చేస్తున్నట్టే లెక్క కింద వీళ్ళు వేసారండి. మరి నిరుద్యోగుల కింద ఎవరిని తీసుకుంటారు అనేది అర్థం అవ్వట్లేదు. ప్రతి ఒక్కరికి సందేశం అనేది అయితే వెళ్ళాలండి. ప్రతి ఒక్కరికి స్కీమ్ అయితే రావాలని నేను కోరుకుంటున్నాను. ప్లీజ్ షేర్ చేయండి అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.